So hi అండి, అందరికీ నమస్తే. నేను మీ crazy boy Shekar crazy things. So ఇలా వ్లాగ్ ఏంటంటే, ఇంతకుముందు కూడా మన వీడియోలో మన వ్లాగ్లో డ్రాగన్ ఫ్రూట్ తోట గురించి చెప్పిన మా ఫ్రెండ్ ఉందని చెప్పేసి, సో మళ్ళీ అందులోకి వచ్చాము. ఆల్రెడీ ఒక కాపు అయిపోయింది, మళ్ళీ కాపుకు సిద్ధంగా ఉంది. ఆ కాపు అయిపోయింది, తోట ఎట్లున్నది, దానికి మళ్ళీ ఆ కాపు ఎలా సిద్ధంగా అవుతుంది అన్నది నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. సో ఇదే విధంగా మనకు మన ఛానల్ని ఇదే విధంగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తోటనైతే మీరు చూస్తున్నారుగా, ఇందాకనైతే నేను చెప్పినా కదా, చెప్పినట్టు అయితే నేను చూపిస్తున్నా. సో కాపు అయితే అయిపోయింది, రెండో కాపుకి అయితే సిద్ధంగా ఉన్నది. ఇక మీరు చూసేది అయితే ఇది మాత్రం కనబడేది మాత్రం మొగ్గ అన్నట్టు. ఇది ఈ మొగ్గ నుంచి వెళ్ళే ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది తయారవుతుంది. సో చూడండి, మార్నింగ్ మార్నింగ్ వస్తే ఇంకా పువ్వులు అయితే చాలా ఉంటాయి అన్నట్టు, ఇంకా చాలా చాలా అంటే బాగుంటాయి. సో మొత్తం మీద అయితే అయిపోయిన పువ్వు అయితే ఏమవుతుంది అంటే కొంచెం తర్వాత కొంచెం ఇగో ఇలా అయిపోతుంది అన్నట్టు. మీరు చూసేది ఇదే. సో ఇంకా కూడా మంచిగా ఉంటాయి, మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా బాగుంటాయి, బాగుంటాయి, మంచిగా ఉంటాయి అన్నట్టు. తో తోటనైతే మొత్తం మీద అయితే ఇదే అన్నట్టు. మీకు అంతకుముందు కూడా మన వీడియోలో చూపించిన నేను. సో ఇది టోటల్ టోటల్ మీ వీడియో మొత్తం ఇదే అన్నమాట. అన్న ఇది ఇంతకుముందు కూడా మనం ఒక తోటలో వీడియో చేసినాం కదా అన్న,
చేసినాం.
అయితే అప్పుడు అది ఎన్నో ఇయర్ కాపు, ప్లస్ మీరు ఎన్ని రోజులు అవుతుంది అది తోట పెట్టి, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని క్వింటాల కాయ వెళ్ళింది, అండ్ ఇది ఎన్నో కాపు, ఇది ఒకసారి చెప్పండి అన్న మన వాళ్ళందరికీ, మన ఛానల్ వాళ్ళకు.
నేను రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసిన. అప్పుడు ఒక యాభై కోళ్ళు వేసి శాంపిల్ పెట్టిన.
యాభై పూలతోని షాంపులు పెట్టినావు,
పెడితే అవి మంచిగా ఎనిమిది పది నెలలకే కాపుకి వచ్చింది. వచ్చింది కదా, అది మంచిగానే కాపు వచ్చింది. మళ్ళీ అది చూసి ఎకరంలో అంతటా పెట్టిన. ఇప్పుడు
మొత్తం ఎకరాల్లో మొత్తం పెట్టినాం అన్నట్టు.
ఇప్పుడు ఇది మూడేళ్ళు, ఇది నాలుగో సంవత్సరం పడ్డది మొన్ననే.
నాలుగో సంవత్సరం మొన్న పడ్డది. సో అన్న ఇప్పుడు ఇదన్నీ ఇక్కడ కనిపిస్తుంది ఇట్లా లైట్గా మొగ్గలు ఉన్నాయి కన్నా, ఈ మొగ్గలు అనేటివి ఇప్పుడు మరి ఇప్పుడే కాస్తానే లేకపోతే ఇంత ముందు గిట్ట ఏమైనా కాపు తీసిర్రు అన్న ఈ మధ్యలో?
ఇప్పటికి రెండు కాపులు అయిపోయింది, మూడో కాపు ఇప్పుడు పడ్డది.
ఆహా, ఈ సీజన్లో ఇది మూడో కాపు అన్నట్టు ఇప్పుడు మళ్ళీ కాస్తే.
మూడో కాపు. మొన్న కాపు టన్ వెళ్ళింది, అంతకుముందు హాఫ్ టన్ వెళ్ళింది.
మొత్తం మీద ఒక టన్ ఒకసారి తీసిర్రు, హాఫ్ టన్ ఒకసారి తీసిర్రు అన్నమాట. మామూలుగా అన్న ఇప్పుడు మీరు సేలింగ్ చేస్తే ఇప్పుడు హోల్సేల్ అయితే ఎట్లా అమ్ముతారు, రీటైల్ అయితే ఎట్లా అమ్ముతారు, ఎట్లా తీసుకువెళ్తే ఎట్లా అమ్ముతారు అన్నట్టు?
ఇక హోల్సేల్ అయితే నూట ముప్పై, నూట నలభై, నూట ఇరవై ఇట్లా హోల్సేల్ ఇస్తున్నాం.
ఓకే
ఇక మనం అమ్మితే నూట యాభై, నూట అరవై, నూట ఎనభై ఇట్లా అమ్ముతున్నాం మేము.
ఓకే సరే అన్న. ఇప్పుడు మరి ఇప్పుడు ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇంకున్నాయా లేకపోతే ఇవి లాస్టా ఇట్లా
ఏమున్నాయి ఇక కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయి?
ఇప్పుడు ఇది తెంపినామా, ఇగో ఇది ఇది ఎర్ర పడ్డది, రేపు ఎల్లుండి వరకు ఇది పండుతుంది.
అంటే ఈ కాయ అన్నట్టు ఇప్పుడు నాకు అర్థం కాలేదన్న. ఇప్పుడు నాకు కూడా ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇది ఒక మొగ్గు ఉన్నదన్న, ఈ మొగ్గ నుంచి వెళ్ళి ఈ కాయ వస్తుందా లేకపోతే ఎట్లా అన్నట్టు అన్న? ఇది ఇప్పుడు ఈ కాయ తయారయ్యేది
మొగ్గ నుంచే ఇది ఇప్పుడు ఇంకా రెండు మూడు రోజులకు ఇది పువ్వు వస్తుంది. పువ్వు పోసి మొదలకే కాయ తయారవుతుంది.
పువ్వు వస్తుంది. ఓకే, దాని తర్వాత అనేది ఇట్లా కాయ అనేది ఇట్లా పచ్చగా తయారవుతుంది అన్నట్టు.
ఇట్లా అవుతుంది.
ఇట్లా అయ్యి దీని దీనిలో నుంచి ఎర్రగా అవుతుంది అన్నట్టు.
ముప్పై ముప్పై ఐదు రోజుల వరకు ఇట్లా అవుతుంది.
మీరైతే చూస్తున్నారు కదా, అన్ననైతే మీకు అయితే క్లారిటీ చెప్పిండు కదా. సో అంతకుముందు ఒక క్వింటల్న్నర, ఒక టన్నున్నర, అంతకుముందు మళ్ళీ ఒక టన్ను అట్లా తీసిండట. సో ఇది మూడో కాపాట. అన్నకైతే మనకు మంచిగా వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను నేనైతే. కాపు కూడా సో కంటిన్యూగా కాపు అయితే వెళ్తుంది, చూస్తున్నారైతే మీరు. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే అంతకుముందు కూడా నేను ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి ఒక వీడియో తీశాను, ఇప్పుడు మళ్ళీ తీస్తున్నాను. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే కింద అన్న నెంబర్ కూడా మెన్షన్ చేస్తా, డైరెక్ట్ అన్నకే కాల్ చేయొచ్చు. మీరు తోటకాడికి రావచ్చు, లేకపోతే డోర్ డెలివరీ చేయాలన్నా చేస్తాడు. కాకపోతే దానికి ఛార్జెస్ అనేటివి ఉంటాయంటాను అన్న. సో దాని ప్రధానంగా పరంగా మీకు ఎన్నో ఎంతో కొంతనైతే న్యాయం అయితే చేస్తాడు అన్ననైతే. సో ఇంకా చుట్టుపక్కల చాలా ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్ తోటలు. సో అన్న ఇచ్చినంత ఫేవర్గానైతే ఏ వేరే వాళ్ళ ఇయ్యరని నేను అనుకుంటున్నా. అంటే వేరే వాళ్ళ గురించి ఇంకా వీడియో తీయలేదు. సో మీకు నచ్చినట్టయితే మీకు అన్న నెంబర్ కాంటాక్ట్ ఇస్తాను నేను, మీరు అది చూసి కాంటాక్ట్ అయ్యి రావచ్చు. ఇక్కడ తోట బుద్ధిపల్లి విలేజ్ లోపల ఉంటుంది, బుద్ధిపల్లి తాళ్ళు ఉంటాయి, ఆ తాళ్ళ నుంచి లోపలికి వస్తే ఉంటుంది. అన్న కాల్ చేస్తే డైరెక్ట్ తోటకాడికైనా రమ్మంటే ఇంటికాడ కాయలు కూడా ఉంటాయి, అక్కడ కూడా ఇక్కడ రాని వాళ్ళు అక్కడ కూడా తీసుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే అన్ననైతే ఒక కిలో కిలోన్నర కాయలు అయితే కడిగేసి అన్న అని చెప్పేసిన. సో నేనైతే ఒకసారి అన్నని రేట్ అడుగుతున్నా, మరి నాకైతే ఏం రేట్ ఇస్తాడో అడుగుదాం, ఏం రేటుకో ఇస్తాడో నేను చెప్తాను. అన్న ఇప్పుడు అక్కడక్కడ ఇప్పుడు ఈ కాయలు అయితే వెళ్తున్నాయి కదా, సో నాకైతే ఎంతకి ఇస్తావు అన్న నువ్వు అయితే ఇప్పుడు కేజీ?
నూట యాభై ఇస్తాను.
నూట యాభై. ఓకే, చూశారు కదా, హోల్సేల్ అంటే ఒక కిలో అంటే తక్కువ ఎవరైనా హోల్సేల్ కాబట్టి ఒక పదో ఇరవై అంటే తక్కువ ఇస్తారు, ఒక పది పదిహేను కిలోలు ఇరవై కిలోలు తీసుకుంటే. సో నాకు అన్ననైతే నూట యాభైకి ఇస్తున్నాడు. నాకు ఈ రేట్ అయితే నాకైతే బాగానే అనిపిస్తుంది, ఎందుకంటే చెట్టు మీద నా కాయలు అయితే నాకు కోసిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది ఇది ఆకు అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలా చెట్టు అనుకోవాలా నాకే అర్థమవుతలేదు. సో అన్ననైతే మనకు కోసాడు. ఒకసారి అన్న ఇక్కడ సో చూపి అన్న ఏ కలర్ ఉంటుందో, కొన్ని వైట్ ఉంటాయి కొన్ని రెడ్ ఉంటాయి. అంతకుముందు అయితే మీ దాంట్లో కోస్తే ఎర్ర ఎర్రగానే అయితే వచ్చింది, మరి ఇప్పుడు ఎట్లా ఇదో చూద్దాం.
సో మొత్తం చూస్తున్నారు కదా, ఇగో ఎర్రగా ఉంది, పింక్ కలర్ బాగుంది కదా. సో ఈ ఫ్రూట్ అయితే బాగుంటుంది. నేను ఇంతకుముందు అయితే టేస్ట్ చేసిన. సో మీకు ఇది ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట ఇది మార్కెట్లో కూడా ఇవే దొరుకుతాయి, ఎక్కువ శాతం అయితే ఇవే తీసుకోండి ఫ్రూట్ అయితే మీరు. ఫ్రెండ్స్, అన్న ఒక డ్రాగన్ ఫ్రూట్ తోటనైతే కాదు, అంతకుముందు అయితే జామ తోటలు కూడా చాలా ఉండే. ఈ మధ్య జామ తోటలల్లో ఇవి పెడితే కొంచెం బాగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొన్ని జామ చెట్లు కూడా తీసేసిండు. సో తీసేయంగా కూడా చిన్నగానే ఉంది ఈ చెట్టు, బాగా పెద్దగా ఏం లేదు. సో బాగా అంటే బాగా కాయలు ఉన్నాయి దీనికి. ఇప్పుడే ఆల్రెడీ చిన్న చిన్నగా కాయలు పడ్డాయి. ఇంకొక వన్ మంత్ వరకు అయితే కాయలు విపరీతంగా ఉంటాయి అన్నట్టు. సో అన్న కమర్షియల్ అన్నట్టు ఈ డ్రాగన్ ఫ్రూట్ ఒకటే కాకుండా జామకాయ తోట, మిరప తోట, ఇంకా మామూలుగా పండ మన కూరగాయల తోటలు కూడా బాగానే ఉన్నాయి. అవి కూడా చూడండి ఫ్రెండ్స్ మీరు.
ఏం లేదన్నా యాభై కిలోలు వెళ్తుంది ఒక్క చెట్టు.
ఇప్పుడు అన్న, ఇప్పుడు ఈ చెట్టు హైబ్రిడా లేకపోతే లోకల్ అన్న?
Hybrid Taiwan Taiwan
Taiwan Taiwan seed అన్నట్టు ఇది.
ఏం లేదన్నా యాభై కిలోలు వెళ్తాయి ఒక చెట్టుకి, యాభై కిలోలు వెళ్తాయి
ఒక చెట్టుకు యాభై కిలోలు అన్న. యాభై కిలోలు అంటే మీరు ఎటువంటి సీడో ఒకసారి మీరు గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. నాకైతే మంచిగా అనిపిస్తుంది ఈ వీడియోలో అయితే మీరు చూడండి చూడండి ఒక్కొక్క చెట్టుకు ఇట్లా చూడండి పిందెలు కాయలు ఎన్ని ఉన్నాయో. అన్ననైతే మనకైతే ఇట్లా విప్పి చూపించుండు. కాయలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి.
ఈ పెరిగే వరకు ఒక చెట్టు ఆగుద్దో కిందికి ఆగుద్దో తెలియదు.
ఆ చెట్టు కూడా ఆగుతుందో ఆగదో అన్న స్థితిలో ఉంటుందట కాయలు బాగా పడ్డ తర్వాత. ఈ చెట్టు మామూలుగా చిన్నదే, కాకపోతే దీని కాయలు అయితే చాలా పడ్డాయి ఫ్రెండ్స్.
అంతే
ఒకసారి చూడండి.
ఒకటి ఇంత ఇంత అయితే పనులు.
మామూలుగా ఒక్కొక్కటి ఒక పావు కిలో సైజు ఉంటాయట. సో ఫ్రెండ్ అన్ననైతే ఇప్పుడు మనకైతే ఫ్రూట్స్ అయితే తెంపిస్తాడు చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ అన్ననైతే మన కోసం అయితే చెట్టు మీద అయితే మంచిగా ఫ్రెష్గా కోసి అయితే పట్టుకొని వస్తుండు. చూస్తున్నారు కదా, మంచిగా ఉన్నాయి అన్నట్టు కాయలు మాత్రం మంచిగా ఫ్రెష్గా. అన్న చేతులు అయితే ఆగుతలే, కింద పడిపోతున్నాయి ఒక్కొక్కటి. సో ఇక్కడ ఒకటైతే చిన్నగా మోటార్ వెహికల్ లెక్క నాకు కనబడుతుంది, ఏదో ఇక్కడ పని చేసేదే. అన్న ఇది ఏంటిది అన్న, చేతకు లెక్క ఉంది ఇది?
శతకుది మన పత్తిల తోటల రుప్పటానికి తయారు చేయించిన.
అన్న ఇది మీరే తయారు చేసి ఇచ్చారు ఇది?
నేనే తయారు చేసి
ఇది ఓన్లీ రుప్పటానికి నాగల లెక్క అన్నట్టు ఇది. మంచిగా ఉందన్న ఇది. మరి ఇది దీంతో మంచిగా వెళ్తుంది అన్న ఇది ఇంట్లో తోటలా?
వెళ్తాం.
Okay okay. ఇది మరి ఇప్పుడు పని చేస్తుందా లేకపోతే దీన్ని ఎట్లా పక్కకు ఉంచిర్రు కదా, మరి దీన్ని ఏం చేస్తారు అన్నట్టు?
ఇదిగా అమ్ముదాం అనుకుంటాను, ఎవరైనా కావాల్సిన వాళ్ళు అమ్ముతాము.
ఓకే సరే. ఈ అన్ననైతే కావాల్సుకొని అయితే రూపడానికి అయితే ఈ చేతకు తయారు చేయించిండు. దీనికి రెండు వీల్స్ ఉన్నాయి చూడండి. సో అన్ననైతే ఇది అమ్మకానికి పెడతాడట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా ఉంటే మనకు చెప్పండి.
అటువైపు
సో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇది.
అటువైపు
సో ఇది ఎట్లా రూపడం అన్నది అన్న మనకు చూపిస్తుండు చూడండి. ఇది స్టార్ట్ అయితే ఇంకా చేయలేదు, కాకపోతే ఇట్లా దుబ్బుకుంటా ఆ వీల్స్ అనేటివి మూవ్ అవుతాయి అన్నట్టు. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేసిన తర్వాతనైతే మామూలుగా మనం ఎట్లతోనైతే ఎట్లా రూపుతామో ఇది కూడా అట్లనే పనిచేస్తుంది అన్నట్టు. సో ఇలా నేను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వచ్చి ఇక్కడ మనం ఏదన్నా రేట్ ఒకటి మాట్లాడుకొని తీసుకోవచ్చు. అన్ననైతే అమ్ముతాడట. సో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను అన్న కమర్షియల్ అని చెప్పలేదా? ఆల్రెడీ మిరప తోటలు చూసినాగా, మిరప తోటలు ఇక్కడ బీరకాయలు మంచి పిందెలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. సో ఇవి అన్నట్టు అవన్నట్టు కమర్షియల్ అన్నట్టు. ఆల్రెడీ మిరపకాయలు కూడా మంచిగా వెళ్తున్నాయి, కాయలు కూడా చూడండి ఒక్కొక్కటి మంచిగా ఉన్నాయి. అలాగే ఇక బీరకాయలు కూడా బీరకాయలు కూడా వెళ్తున్నాయి, బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. సో ఇట్లా తీగ లెక్క వేసి దాని మించి ఒక పోల్స్ వేసి ఇక్కడ పోల్స్ నుంచి తీగలు అనేటివి ఎక్కుతుండ్రు. సో బాగుంది చూడడానికి కూడా బాగుంది, వాతావరణం కూడా బాగుంది, మంచిగా ఉంది వాతావరణం చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక చూడండి ఈ చెట్టు ఉన్నదే గింతంత, ఆ చెట్టు లోపల చూడు కాయ కూడా అంత ఒక మిర్చి మనం వేసుకుంటాం చూసినా ఆ లెవెల్గా కాసింది అన్నట్టు కాయ. కాపు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ సీడ్ ఏంటిదన్న?
సీడు మన జెడ్సీ యాభై ఆరు
జెర్సీ యాభై ఆరు అంట ఈ సీడు, ఈ మిరపకాయ చెట్లది.
రవి సీడ్ వాళ్ళు జెడ్సీ
సో ఏ రూపకంగా ఈ కాపు వచ్చిందో మీరు చూడండి ఫ్రెండ్స్. పిందెలు కూడా అన్న చూపిస్తుండే చేత్తోని. ఇది ఇప్పుడే ఈ పిందెనే గింత పొడుగున్నది, ఇంకా కాయ అయిన తర్వాత ఎంత పొడుగు అవుతుందో అన్న పెద్దగా అవుతుంది అని చెప్తాడు ఒక మూరడు రాక.
ఇంత ఇంత
సో అన్న ఇది మొత్తం ఫార్మింగ్ ఇదే అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇటుపక్క డ్రాగన్ ఫ్రూట్, ఇటుపక్క లోపల మిరప చెట్లు, ఇటుపక్క బీరకాయ.
అలా కావాల్సిన వాళ్ళు ఫ్రెష్ కాయలు, బీర బీరకాయలు కావాల్సిన వాళ్ళు ఫ్రెష్ కాయలు.
బీరకాయలు కావాల్సిన వాళ్ళు కూడా ఇక్కడికి రావచ్చు అంటాడు అన్న, డైరెక్ట్ మంచి ఫ్రెష్ కాయ అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరిన్ని వీడియోలతో మీ ముందుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.